నమస్తే, నేను మీ కుమార్ స్వామి మాట్లాడుతున్నాను. ముందుగా ఈ మధ్య కాలంలో దాదాపు ఒక నెల రోజుల వరకు కొన్ని అనివార్య కారణాల వలన వీడియోస్ మేము ముందుకు తీసుకురాలేకపోయినాను. దానికి చింతిస్తూ ఈరోజు ప్రధానంగా ఈ వీడియో ద్వారా మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా వాడి వేడిగా జరుగుతున్నటువంటి చర్చ మనందరికీ తెలుసు. అది ఏంటంటే మంత్రివర్గ విస్తరణ మీద చాలా పెద్ద ఎత్తున పత్రికల్లో కానీ tv ఛానల్లో కానీ చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఈ దేని మీద ఈ చర్చ జరుగుతుంది అని అంటే చాలా వరకు ప్రముఖ మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ కూడా ఏమంటున్నారంటే ఇప్పుడు మొన్న జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో ఆశావహులుగా ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది అనేటువంటి వాదన చాలామంది చేస్తున్నారు. నిజానికి ఈ మంత్రివర్గ విస్తరణకు ఉన్నటువంటి ప్రాతిపాదిక ఏమిటిది రాజ్యాంగబద్ధంగా, అట్లాగే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో ఎలాంటి సామాజిక సమీకరణలను పాటించింది బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఒక విషయం చెప్పదలుచుకున్నాను. దాంతో పోల్చి చూసినప్పుడు మరి ఈనాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ మంత్రివర్గ కూర్పులో, మంత్రివర్గాన్ని నిర్మించడంలో ఎలాంటి బాధ్యతాయుతమైనటువంటి పాత్రను పోషిస్తుంది, లేదా సామాజిక పరమైనటువంటి అంశాలను ఏ మేరకు వాళ్ళు పరిగణలోకి తీసుకుంటున్నారు అనేది కూడా చర్చిద్దాం. ముఖ్యంగా ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక వర్గాల ప్రాతినిధ్యం రీత్యా కనుక మనము అటు అసెంబ్లీకి ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధుల యొక్క సంఖ్య చూసినా, అట్లాగే మొత్తము 119 ఎమ్మెల్యేలలో మంత్రివర్గ కూర్పులో నిజంగా న్యాయానికి ధర్మానికి కనుక మనం పరిశీలించి చూస్తే ఏ ఏ సామాజిక వర్గాలకు ఎంత ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ రావాల్సి ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు బయట జరుగుతున్నటువంటి చర్చలో ఎంతవరకు నిజంగా ఒక నిజాయితీ ఉంది లేదా ఒక నీతి ఉంది, ఒక ధర్మం ఉంది అనేటువంటి విషయాలు ఈ వీడియో ద్వారా మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా కొంత ఈ చర్చలోకి వెళ్ళడానికంటే ముందు ప్రధానంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఎమ్మెల్యేల సంఖ్య ఏంటంటే 119 మంది. భారత రాజ్యాంగం ప్రకారము ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క సంఖ్య 119. ఈ 119లో రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలకు అనుగుణంగా చూసినప్పుడు మొత్తము ఎలక్ట్ అయినటువంటి మెంబర్స్లో 15% కంటే ఎక్కువ మించి మంత్రివర్గ సభ్యుల యొక్క మంత్రివర్గ యొక్క విస్తరణ చేయడానికి వీలు లేదు రాజ్యాంగబద్ధంగా. అందుకని 119 మందిలో మనకు 18 అంటే ముఖ్యమంత్రి గారితో కలిపితే 18 మంది మంత్రులు, అంటే 17 మంది మంత్రులు, ఒక ముఖ్యమంత్రి ఉండడానికి ఆస్కారం ఉంది భారత రాజ్యాంగం ప్రకారం. దాని ప్రకారం చూసినప్పుడు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ 119 మంది ఎలక్టెడ్ ఎమ్మెల్యేలలో అందులో రాజ్యాధికారానికి వచ్చినటువంటి మెజారిటీ సభ్యులను పొందినటువంటి కాంగ్రెస్ పార్టీ తన మంత్రివర్గ విస్తరణలో భాగంగా మహా అంటే 17 + 1 18 మందిని తీసుకోవడానికి ఆస్కారం ఉంది. మరి ఇవాళ ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు కేవలం 12 మంది మంత్రివర్గ సభ్యులతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఒక 2 days 3 days క్రితము, 2 days క్రితం అనుకుంటా బహుశా ముగ్గురిని మళ్ళీ అదనంగా మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చర్చ ఇందాక నేను ప్రస్తావించినట్టు మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి పదవులను ఆశించినటువంటి వాళ్ళు ప్రధానంగా ప్రముఖంగా వినబడుతున్న పేర్లు ఎవరు అంటే, ఒకటి ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి వెల్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రేమ్ సాగర్ రావు గారు. అట్లాగే రెడ్డి సామాజిక వర్గం నుంచి ప్రధానంగా హైదరాబాద్, రంగారెడ్డి జంట నగరాలకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళే కాంగ్రెస్ నుంచి చాలా తక్కువ మంది. అందులో మల్రెడ్డి వెంకరెడ్డి గారు ఉన్నారు. వారు కూడా చాలా కాలంగా హైదరాబాదు, రంగారెడ్డి ఈ రెండు జంట నగరాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చేటువంటి ప్రధానమైనటువంటి ఒక సింహభాగ ఆదాయాన్ని సమకూర్చేటువంటి ఈ సువిశాలమైనటువంటి జంట నగరాలు లేదా రంగారెడ్డి మరియు హైదరాబాదు ఈ రెండు జిల్లాల ప్రాతినిధ్యము తప్పకుండా మంత్రివర్గంలో ఉండాలి. ఉంటేనే ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి సంబంధించిన, అందులో ప్రధానంగా ఏంటంటే ఇది పట్టణాలకు సంబంధించినటువంటి ప్రాంతం, పట్టణాలకు సంబంధించిన మున్సిపాలిటీస్ అట్లాగే కార్పొరేషన్లు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ నుంచి ప్రభుత్వంలో ఒక్కరైనా మంత్రివర్గంలో ఉండాలనేటువంటి ఒక ప్రతిపాదన ప్రతిపాదిస్తూ మల్రెడ్డి వెంకారెడ్డి గారు మంత్రి పదవిని ఆశించడం జరిగింది. అట్లాగే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి, నల్గొండ జిల్లా అంటేనే అది ఏ పార్టీ అయినా ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అయితే రెడ్డి సామాజిక వర్గానికి కంచుకోటగా వాళ్ళు భావిస్తారు. అఫ్కోర్స్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి గ్రామ స్థాయిలో ప్రధానంగా ఓటు మొబలైజ్ చేసేటువంటి సామాజిక వర్గం ఖచ్చితంగా రెడ్లే. కాబట్టి కాంగ్రెస్ అంటేనే రెడ్డి, రెడ్డి అంటేనే కాంగ్రెస్ అనేటువంటి ఒక నానుడి కూడా తెలుగు రాష్ట్రాలలో ఉన్నది. నల్గొండ జిల్లా వరకు ఆలోచిస్తే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు కోమటిరెడ్డి వెంకరెడ్డి బ్రదర్స్, కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు ఆల్రెడీ మంత్రివర్గంలో ఉన్నారు. కోమటిరెడ్డి రాజారెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా నాకు మంత్రి పదవి ఇస్తారు, ఎందుకంటే నేను గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పటికీ అప్పుడు ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల రీత్యా బీజేపీకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత బీజేపీ నుంచి మళ్ళీ సొంత గూటికి వచ్చినప్పుడు ప్రధానంగా కేంద్ర స్థాయిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ యొక్క వ్యవహారాలను చక్కదిద్దేటువంటి అధినాయకత్వము గెలిస్తే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నాకు మంత్రి పదవి ఇస్తారని వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి నాకు కూడా మంత్రి పదవి కావాలనేటువంటి దాన్ని చాలా సందర్భాల్లో విరివిగా, కొన్ని సందర్భాల్లో అయితే సందర్భం ఉన్నా లేకపోయినా దానికి ఒక సందర్భాన్ని సృష్టించుకొని కూడా మంత్రి పదవిని ఆశించినటువంటి వాళ్ళు దాంట్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. అట్లాగే నిజామాబాద్ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు కాబట్టి సుదర్శన్ రెడ్డి గారికి, వారు రాజకీయాలలో ఒక రకంగా చూడాలంటే చాలా నెమ్మదస్తుడిగా, అట్లాగే వివాదాలకు తావు లేకుండా ఉన్నటువంటి ఒక నాయకుడు సుదర్శన్ రెడ్డి గారికి కూడా మంత్రి పదవి వస్తుంది అని చెప్పేసి ఆశించినారు. ప్రధానంగా దానికి గల కారణం కూడా విశ్లేషకులు కొంతమంది విశ్లేషించే దాని ప్రకారం ఏంటంటే వారు కొంత దూర బంధువు కూడా రేవంత్ రెడ్డి గారికి అవుతారని చెప్పేసి. ఈ రకంగా మొత్తం బాహాటంగా ప్రజాబాహుల్యంలోకి వచ్చి మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి పదవులు ఆశించిన వాళ్ళు ఎవరంటే ఈ నలుగురు పేర్లు ఈయన వస్తున్నాయి. నిజంగా ఇవాళ మనం అందరం ఆలోచించవలసినటువంటిది ఏంటంటే, సరే ఎవరైనా వ్యక్తిగతంగా వాళ్ళకు ఉన్నటువంటి బలాల రీత్యా కుల బలం కావచ్చు, ధన బలం కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉండి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి వాళ్ళకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి వనరులను మనం వాడినటువంటి వాళ్ళు మంత్రి పదవులు ఆశించడం తప్ప అంటే తప్పేం కాదు, అదొక సహజమైనటువంటి అభిలాష. కానీ ఇవాళ కనీసము ఈ 21 శతాబ్దంలోనైనా ఈ మంత్రి పదవులు ఆశిస్తున్నటువంటి వాళ్ళు లేదా వాళ్ళకి మంత్రి పదవులు వస్తే బాగుండని విశ్లేషిస్తున్నటువంటి విశ్లేషకులు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే, ఇవాళ సమాజం చాలా చైతన్యవంతమైంది కదా. ఒకప్పుడు 1950లో, 60లో, 70లో అంటే కేవలము భారత రాజ్యాంగంలో చట్టబద్ధత ఉంది కాబట్టి చట్టబద్ధంగా ప్రాతినిధ్య రాజకీయాలలో ప్రాతినిధ్యం ఎస్సీలకు, ఎస్టీలకు భారత రాజ్యాంగం ఒక హక్కుగా కల్పించింది కాబట్టి ఆ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కును కాదనలేని, నిరాకరించలేని ఒక అనివార్య పరిస్థితుల రీత్యా భారతదేశ వ్యాప్తంగా కూడా ఇటు ఎస్సీలు, షెడ్యూల్ కులాలు, అటు షెడ్యూల్ ట్రైబ్స్ నుంచి ప్రతినిధులు ఎన్నుకోబడుతున్నారు. సరే, ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులు ఎంత మేరకు వాళ్ళు ఒక వెన్నుముక కలిగినటువంటి రాజకీయాలను నిర్వహిస్తున్నారు అనేటువంటిది అది ఎప్పుడు చర్చనీయమైన అంశమైనప్పటికీ ఇవాళ తెలంగాణకు పరిమితమై ఆలోచిస్తే 119 మంది మొత్తం ఎలక్టెడ్ సభ్యులలో ఎస్సీలకు సంబంధించినటువంటి సంఖ్య 19 మంది ఎలక్ట్ అవుతారు. ఎస్టీల నుంచి 12 మంది ఎన్నికబడతారు. ఎస్సీ ఎస్టీలకు భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఉన్నాయి కాబట్టి వీటిని కాదనలేని పరిస్థితి. కానీ ఇవాళ కాలం మారింది, చైతన్యం పెరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నుంచి ఒక రాజకీయ ప్రాతినిధ్యం కావాలన్నటువంటి ఒక ప్రగాఢమైనటువంటి చర్చ లేదా మా హక్కులు మాకు రావాలని అడుగుతున్నటువంటి ఈ సందర్భంలో మేమెంతో మాకంత వాటా అనేటువంటి ఒక ప్రజాస్వామిక రాజకీయ చర్చ జరుగుతున్న ఈ సందర్భంలో కూడా మరి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముగ్గురు, ఒక వెల్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒకరు మంత్రి పదవులను ఆశించడంలో ఉన్నటువంటి ఆంతర్యం లేదా ఆశించడంలో ఏ మేరకు ఒక సామాజిక న్యాయ సూత్రం ఉంది అనేటువంటి చర్చ ఎవరు పెద్దగా చేయట్లేదు. చాలామంది ఏమంటున్నారంటే వీళ్ళందరూ ఆశించినారు, ఫలానా ఎమ్మెల్యే గారికి సీనియరు, ఆయనకు మంత్రి పదవి రావాల్సి ఉండే, లేదా నిజామాబాద్లో ఇంతవరకు మంత్రివర్గ విస్తరణలో భాగంగా మొత్తం ఉన్నటువంటి మంత్రులలో నిజామాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి నిజామాబాద్ జిల్లా నుంచి ఒకరిని తీసుకుంటే బాగుండని, అట్లాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి అక్కడి నుంచి ఒకరిని తీసుకుంటే బాగుంటుందని, లేదంటే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం ఎన్నికలలో ఉన్నటువంటి డబ్బు, రకరకాల వనరులను విస్తృతంగా ఖర్చు చేసినటువంటి రాజగోపాల్ రెడ్డి గారు ఆ మంత్రి పదవిని ఆశించడంలో తప్పే ఉందనేటువంటి విశ్లేషణ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక జంట నగరాల పేరు మీద మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా వారు బాహాటంగానే మాట్లాడుతున్నారు. కానీ న్యాయంగా చూస్తే ఇక్కడ మనం అందరం ఆలోచించవలసింది ఏంటంటే మంత్రివర్గ విస్తరణలో 119 మందికి 18 మంది మాత్రమే మంత్రులుగా ఉండడానికి ఆస్కారం ఉంది భారత రాజ్యాంగం యొక్క చట్టం నిబంధనల ప్రకారం. అందులో ఆల్రెడీ ఇప్పుడు 15 మంది ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి దానిలో 15 మందిలో ఒక సామాజిక వర్గీకరణ చేసి కనుక చూస్తే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని కనుక చూస్తే మొత్తం 15 మందిలో మనము జనరల్ అంటే ఓసీ అని అంటాం కదా, అర్థం ఏడుగురు ఉన్నారు. ఇప్పుడు ఎవరు? రెడ్లు నలుగురు ఉన్నారు, ఒక కమ్మ సామాజిక వర్గం నుంచి ఒకరున్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు, బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మంత్రివర్గంలో ఉన్నారు ఆల్రెడీ, వెల్మ సామాజిక వర్గం నుంచి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు. రెడ్లు మనందరికీ చాలా విస్తృతంగా అందరికీ తెలిసిన విషయమే. బట్ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఈ నలుగురు ఉన్నారు. వాస్తవానికి మరి పాపులేషన్ యొక్క లెక్క ప్రకారం చూస్తే ఏం జరగాలని అంటే ఇప్పుడు మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే ప్రస్తావిస్తున్నటువంటి అంశం ఏంటంటే, స్వతంత్ర భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత దేశ స్థాయిలోనే కులగణన, జనగణన చేయాలనేటువంటి ఒక రాజకీయ నిర్ణయం తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రధానంగా రాహుల్ గాంధీ గారి యొక్క నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ చేయలేనటువంటి ధైర్య సాహసాలను చేసి కులగణన చేసింది. అందులో మళ్ళీ జనగణనలో భాగంగా కులగణన చేసింది. తెలంగాణ రాష్ట్రమే ఫస్ట్ అని చెప్పి చెప్తున్నారు. వారు చెప్పిన లెక్క ప్రకారం అయినా కూడా బీసీ యొక్క సామాజిక వర్గం మొత్తం బీసీల యొక్క జనాభా ఎంత ఉందనంటే, సరే దాని మీద చాలా వివాదాస్పదమైన చర్చ జరుగుతుంది. 42 అన్నారు. న్యాయంగా అయితే చాలా కాలం నుంచి చాలామంది సామాజిక శాస్త్రవేత్తలు అట్లాగే రాజకీయ విశ్లేషకులు సాధారణంగా ఒక జనరల్ అబ్జర్వేషన్ చేస్తున్న వాళ్ళ యొక్క అబ్జర్వేషన్ ఏంటంటే 50 నుంచి 55% బీసీలు ఉంటారని. మరి ఈ బీసీలలో మరి 50% అనుకున్నా కూడా వాళ్లకు న్యాయంగా ఎంత వాటా రావాలి? ఈ 18 మందిలో 8 నుంచి 9 మంది మెంబర్సు వాస్తవానికి బీసీలు మంత్రివర్గంలో స్థానం ఉండాలి. అట్లాగే సరే ఎస్సీలకు 15% అంటే 3 నుంచి 4 ఆల్రెడీ నలుగురు ఉన్నారు. ఈ నలుగురు ఎస్సీలకు సంబంధించిన వరకు సామాజిక న్యాయం అనేటువంటి అంశము చాలా పర్ఫెక్ట్గా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పరిచినటువంటి ఈ సందర్భంగా ఎస్సీల విషయంలో సంపూర్ణమైనటువంటి సామాజిక న్యాయాన్ని పాటించినట్టే. 15% లేదా 16 నుంచి 18% అంటున్నారు. సరే, ఇప్పుడు రాజ్యాంగం అనుమతిస్తుంది 15% కావచ్చు. 15%కి 3 నుంచి 4 మంత్రులు మంత్రివర్గంలో ఉండాలి. ఆల్రెడీ నలుగురు ఉన్నారు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే కొంత సిస్టమాటిక్ హోంవర్క్ జరిగింది ఎస్సీల విషయంలో. సరే, వర్గీకరణ విషయం చాలా విస్తృతంగా డిబేట్ జరగడం వల్ల కావచ్చు, దాని మీద ఒక బలమైనటువంటి చర్చ జరగడము, మొన్ననే వర్గీకరణ 15%ని మళ్ళీ 4-3 గ్రూపులుగా విభజించడము, ప్రధానంగా బలమైనటువంటి సామాజిక వర్గాలుగా ఉన్నటువంటి మాదిగల నుంచి ఒకరిని మొన్న విస్తరణలో భాగంగా లక్ష్మణ్ గారిని తీసుకున్నారు, ధర్మపురి ఎమ్మెల్యే గారు. అట్లాగే వివేక్ వెంకటస్వామి గారిని తీసుకున్నారు, ఆయన మాల, ఇతను మాదిగ. మాల లేదా మాల కులంలో భాగంగా ఉన్నటువంటి దాసరి నుంచి ఆల్రెడీ అంతకుముందు ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ప్లస్ మోసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మన హెల్త్ మినిస్టర్ గారు దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు. కానీ వాస్తవానికి ఏం జరగాల? ఎస్టీలకు వాస్తవానికి ఇంకా ఎస్టీల యొక్క పాపులేషన్ 10%, 10 to 12% ఉంటారు. వాళ్ళకి వాస్తవానికి 2 మంత్రి పదవులు రావాలి. కానీ ఒకరే ఇవాళ సీతక్క గారు ఒకరే అందులో మంత్రివర్గంలో ఉన్నారు. అంటే ఒక రకంగా సీతక్క గారు ఆదివాసీ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు అనుకున్నా, వాస్తవ న్యాయంగా అయితే ఎస్టీలలో సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీగా ఉన్నటువంటి లంబాడ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో స్థానం రావాలి. అట్లాగే ముస్లింలు దాదాపు 12% ఉన్నారు. ఆ రకంగా చూసుకున్న ముస్లిం సామాజిక వర్గం నుంచి ఇద్దరు ప్రతినిధులు ఉండాలి, సామాజిక న్యాయాన్ని కనుక మనం ప్రాతిపదిక తీసుకొని ఆలోచిస్తే. కానీ ముస్లింల యొక్క ప్రాతినిధ్యం మంత్రివర్గంలో సున్నానే, అక్కడ అసలు ప్రాతినిధ్యమే లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చాలా కొట్టొచ్చినట్టు కనబడుతున్న వెళితే ఏంటంటే ఎస్టీలలో ఎస్టీ సామాజిక వర్గానికి ఒకరినే మంత్రివర్గంలో తీసుకున్నారు, ముస్లింల నుంచి అసలు మంత్రివర్గంలో స్థానమే లేదు. బీసీల విషయంలో వచ్చేసరికి ఇప్పుడు బీసీలకు ఉన్నటువంటి ప్రాతినిధ్యం ఈ 15 మందిలో కేవలం ముగ్గురు మాత్రమే ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు ఒకరు, ఆ తర్వాత మొన్న వచ్చినటువంటి శ్రీహరి గారు ఒకరు, ఆ తర్వాత ఇంకెవరు ఉన్నారు నాకు గుర్తు రావట్లేదు, బట్ ముగ్గురు మాత్రమే. మన కొండా సురేఖ గారు ఉన్నారు. కొండా సురేఖ గారు, తర్వాత పొన్నం ప్రభాకర్ గారు, మొన్న శ్రీహరి గారు ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ముగ్గురు మాత్రమే తీసుకున్నారు. విచిత్రం ఏంటంటే ఒకసారి కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి బీసీల యొక్క సంఖ్య కేవలం 7 మాత్రమే ఉన్నారు. అంటే మొత్తంగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య 7 మాత్రమే ఉన్నారు. సామాజిక న్యాయ సూత్ర ప్రకారం వెళితే మంత్రివర్గంలో 8 నుంచి 9 మంది బీసీ మంత్రులే ఉండాలి. ఎన్నిక కాబడిన వాళ్ళు మాత్రమే 7 ఉంటే దాంట్లో కేవలం ముగ్గురికి మాత్రమే ఇవాళ మంత్రివర్గంలో ప్రాతినిధ్యం ఉంది. న్యాయంగా అయితే సామాజిక న్యాయ సూత్రాన్ని కనుక అప్లై చేసి చూస్తే మంత్రివర్గం యొక్క కూర్పుకి బీసీలకు మరియు ముస్లింలకు ఒక మేరకు ఎస్టీలకు అన్యాయం జరిగింది. మరి జనాభా శాతానికి మించి ప్రాతినిధ్యం ఉన్న వాళ్ళు ఎవరు అని కనుక చూస్తే ఇప్పటికే ఇప్పుడు ఉన్నటువంటి 15 మందిలో జనాభా ప్రాతినిధ్యాన్ని కనుక మనం ప్రామాణికంగా తీసుకొని చూస్తే 7 అప్పర్ కాస్ట్ సమూహాల నుంచి ఉన్నవారు. రెడ్లు ఆల్రెడీ 4 ఉన్నారు. రెడ్ల పర్సంటేజ్ ఎంత అసలు తెలంగాణలో? వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్క్లూజివ్గా రెడ్ల పర్సంటేజ్ 3, 4 నుంచి 5% ఉంటుంది కావచ్చు. అందులో ఇద్దరు మాత్రమే రెడ్లు మంత్రివర్గంలో ఉండడానికి ఆస్కారం ఉంది. సరే, కమ్మల పర్సంటేజ్ 3% ఉండవచ్చు. కమ్మలు ఆల్రెడీ ఒకరు ఉన్నారు, సరిపోయింది. బ్రాహ్మణులు ఒకరు, వెలమ 0.5, అసలు అది 1% ఒకరిని కూడా మంత్రివర్గంలో తీసుకోవడానికి లేదు సామాజిక న్యాయ సూత్ర ప్రకారం ఆలోచిస్తే. అంటే ఒక వెలమ ఆల్రెడీ ఉన్నారు, ఒక 0.5 అంటే not even 1% జనాభా కలిగి లేనటువంటి వెలమ సామాజిక వర్గం నుంచి ఒకరు ఉమ్మడి మహబూబ్నగర్ కొల్లాపూర్ నియోజకవర్గ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జూపల్లి కృష్ణారావు గారు ఆల్రెడీ మంత్రివర్గంలో ఉన్నారు. ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రేమ్ సాగర్ గారు, నేను సీనియర్ నాయకుడిని, కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా పనిచేస్తున్నాను, నాకు మంత్రి పదవి కావాలని వారు చాలా కాలం నుంచి మంత్రి పదవి రావాలి, మంత్రివర్గ విస్తరణలో నాకు అవకాశం వస్తుందని వారు ఆశపడ్డారు. ఆశపడడం తప్పేం కాదు వ్యక్తిగతంగా ఆలోచించినప్పుడు, కానీ సామాజిక కోణం నుంచి చూసినప్పుడు, సామాజిక న్యాయం అనేటువంటి ఒక కొలబద్ధతతో కనుక చూసినప్పుడు మరి మంత్రివర్గ విస్తరణలో వీళ్ళు ఆశపడడంలో అంటే ఈ వెలమలు కానీ లేదా రెడ్లు కానీ ఆశపడడంలో ఏ మేరకు సామాజిక న్యాయం, ఏ మేరకు ధర్మం ఉన్నది అనేటువంటి విషయాన్ని కనుక ఆలోచిస్తే న్యాయంగా ఈ సామాజిక న్యాయ సూత్ర ప్రకారము రెడ్లు ఆశించడానికి అసలే లేదు. రెడ్లు ఆల్రెడీ నలుగురు ఉన్నారు. అందులో ఆశించే వాళ్ళ యొక్క ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డి గారు పదే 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 నేను హోమ్ మినిస్టర్ని కావాలి, కేసీఆర్ని అరెస్ట్ చేయాలి, లేకపోతే కేటీఆర్ని అరెస్ట్ చేయాలి అంటే మంత్రి పదవులు అనేటువంటి వాళ్లకు అంటే ఒక రాజకీయ పరంగా ఏదైనా ఒక రాజకీయ, ఆర్థిక లేదంటే సామాజిక వ్యవస్థలో భాగంగా చట్టానికి లోబడి పనిచేయకుండా ఉంటే ఎవరినైనా చట్టము ప్రకారము అరెస్ట్ చేయడము లేదా శిక్షించడం అనేది అది యంత్రాంగం చూసుకునేటువంటి పని. కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ చూసుకునేటువంటి పనులను బాహాటంగా నేను హోమ్ మినిస్టర్ని అవుతాను, నేను అయిన తర్వాత కేసీఆర్ గారిని అరెస్ట్ చేస్తాను, ఇంకోరిని అరెస్ట్ చేస్తానని చెప్పడంలో అంటే ఏ మేరకు ఒక రాజకీయ వ్యవస్థలో, రాజకీయాలలో ఒక హూందాతనాన్ని ప్రదర్శిస్తున్నట్టు అది సరైనటువంటి ప్రతిపాదనేనా? ఒకవేళ నాకు మంత్రివర్గంలో మాకు అవకాశాలు ఇవ్వలేదు కాబట్టి మేము రాజీనామా చేస్తాం. దేనికి రాజీనామా చేస్తారు? ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తారా? ఎవరు? ప్రేమ్ సాగర్ రావు గారు అదే అంటున్నారు, మల్రెడ్డి వెంకరెడ్డి గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు అదే అంటున్నారు, రాజగోపాల్ రెడ్డి గారు కూడా అదే అంటున్నారు. రాజీనామా చేసి ఏం చేస్తారు? మళ్ళీ ఎలక్షన్లను తీసుకొస్తారా? అంటే ప్రజాస్వామ్య వ్యవస్థ పట్ల, పాలనా వ్యవస్థ పట్ల, ముఖ్యంగా ఎన్నుకున్నటువంటి ప్రజల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి గౌరవం, మర్యాదలు ఏ మేరకు ఉన్నాయనేది కనుక మనం ఆలోచించాలి. కొంతమంది విశ్లేషకులు ఏమంటున్నారంటే గతంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కేసీఆర్ గారి నేతృత్వంలో గతంలో ప్రభుత్వాన్ని నిర్వహించినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ మంత్రివర్గ విస్తరణలో రెడ్డిలు 7 ఉన్నారు, ఇవాళ నలుగురే ఉన్నారు ఇక్కడ. కాబట్టి అక్కడ 7 ఉన్నప్పుడు ఇంకొక ముగ్గురిని రెడ్లకు ఇస్తే తప్పేందని వాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగే వెలమలు నలుగురు ఉన్నారు. సరే, పార్టీ వాళ్ళది, అధికారంలోకి మా వల్లనే తెలంగాణ వచ్చిందని, మా వల్లనే తెలంగాణలో సంక్షేమం జరుగుతుందని, జరిగే అవకాశం ఉందని ప్రజలను ప్రజలకు చెప్పారు, ప్రజలు నమ్మినారు, అధికారంలోకి బీఆర్ఎస్ పార్టీ వచ్చింది. కాబట్టి అక్కడ సామాజిక న్యాయం అనేటువంటి అంశానికి ఏమాత్రం గౌరవం మర్యాదలు లేకుండా దాన్ని తుంగలో దొక్కేసి నలుగురు వెలమలు, అంటే ఇద్దరు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, అట్లాగే అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాలంలో ఈవెన్ జూపల్లి కృష్ణారావు గారు కూడా అక్కడ మంత్రివర్గంలో ఉన్నారు. అట్లా అక్కడ కేవలం బీసీలకు ముగ్గురికి మాత్రమే అవకాశం ఇచ్చినారు. అక్కడ ముగ్గురికి అవకాశం ఇచ్చారు, ఇక్కడ కూడా ప్రస్తుతానికి ముగ్గురికి మాత్రమే అవకాశం ఉంది. సరే, ఎస్సీల విషయంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏమాత్రము సామాజిక న్యాయాన్ని పాటించలేదు. కేవలం ఒక్క మంత్రి మాత్రమే ఉండేవారు. ఎస్టీల నుంచి ఒక్కొక్కరు ఉన్నారు, ముస్లిం నుంచి ఒకరు, కమ్మల నుంచి ఒకరు. అంటే ఓవరాల్గా గత ప్రభుత్వము సామాజిక న్యాయ సూత్రాన్ని మంత్రివర్గ కూర్పులో ఏమాత్రం పాటించలేదనేది వాస్తవం. అంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇవాళ కేంద్రంలో, ముఖ్యంగా ఢిల్లీ కేంద్రంగా Rahul Gandhi and his team కొంత సిస్టమేటిక్గా ఈ సోషల్ జస్ట్ ఫెనామినాను పార్టీ నిర్మాణంలో కావచ్చు, పార్టీ పదవులలో కావచ్చు, లేదా మంత్రివర్గ విస్తరణలో కావచ్చు, కొంత జాగ్రత్త పడుతున్నట్టు మాత్రం కనబడుతుంది. అయితే విచిత్రం ఏంటంటే ఎన్నికలు, గతంలో ఎన్నికలు జరిగినప్పుడు, మొన్న ఎన్నికలు సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు బీసీలకు సీట్లే ఇవ్వలేదు. మొత్తం 119 మంది ఎలక్టెడ్ ఎమ్మెల్యేలలో దాదాపు ఈ ఓసీ సామాజిక వర్గం నుంచి వాళ్ళ యొక్క పర్సంటేజ్ ఎంత ఉంటుంది, 10 నుంచి 15% అనుకున్నా కూడా అందులో మొత్తంగా 62 మంది రెడ్డి, వెల్మ, బ్రాహ్మణ, ఇతర ఓసీ కమ్యూనిటీ నుంచి ఎన్నుకోబడ్డారు. అంటే మొత్తం ఎలక్టెడ్ మెంబర్స్లలో 52%, 15% జనాభా లేనటువంటి ఈ అగ్రవర్ణాలు అనబడుతున్న వాళ్ళు 52% ఎలక్టెడ్ మెంబర్స్గా ఉన్నారు అసెంబ్లీలో. అందులో రెడ్లు చాలా ప్రధానంగా 43 మెంబర్స్ ఉన్నారు, 43 మంది ఎలక్టెడ్ మెంబర్స్ ఉన్నారు. అంటే ఎన్నికలలో టిక్కెట్లు ఇవ్వడంలోనే కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఏ ఇతర ప్రముఖ పార్టీలు కూడా సామాజిక న్యాయం అనేటువంటి వ్యవస్థను పూర్తిగా ఎన్నికల్లో టిక్కెట్లు ఇవ్వడంలోనే తుంగలో దొక్కినారు. అందువలన ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎందుకు అంత తక్కువ సంఖ్యలో వచ్చినారు అంటే దాదాపు ఈ ఎలక్టెడ్ మెంబర్స్లలో సగం మంది ఉండాలి బీసీలు, కానీ లేరు. కేవలం ఎంతమంది ఉన్నారు? కేవలం ఇవాళ అంటే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఎలక్టెడ్ అయినటువంటి బీసీల యొక్క మొత్తం సంఖ్య 19 మంది మాత్రమే. ఆ 19 మందిలలో బీఆర్ఎస్ నుంచి 9 మంది ఉన్నారు, కాంగ్రెస్ నుంచి 7 ఉన్నారు, బీజేపీ నుంచి 3 ఉన్నారు. అట్లా చూసినప్పుడు ఇక్కడనే పెద్ద లోపం జరిగింది. ఇవాళ మంత్రివర్గ విస్తరణలో కూడా కనీసం అక్కడ జరిగినటువంటి లోపాన్ని సరిదిద్ది మంత్రివర్గ విస్తరణను లో నన్న కనీసం సామాజిక న్యాయ సూత్రాన్ని పాటిస్తున్నాము అని చెప్పడానికి ఒక ప్రయత్నం రాహుల్ గాంధీ గారు, అట్లాగే అక్కడ ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ గారు, మల్లికార్జున ఖార్గే గారు, ఆ టీం కొంత ఏదో వర్క్ చేస్తుంది. కానీ ఇక్కడ ప్రాక్టికల్గా వచ్చేసరికి స్థానికంగా ఉన్నటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గం నుంచి బలమైనటువంటి ఒత్తిడి వస్తుంది. ఏదేమైనప్పటికీ మంత్రివర్గ విస్తరణలో నా వరకు అయితే రేపు ఇంకా 3 పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయి. బహుశా రేపు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కనుక మంత్రివర్గ విస్తరణ చేస్తే తప్పకుండా అందులో ఇంకా రెండన్నా కనీసం బీసీలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒకటి కానీ రెండు కానీ ఇవ్వాలి. ముస్లిం ప్రాతినిధ్యం లేకపోవడం అనేది బలమైనటువంటి సామాజిక వర్గం. తెలంగాణలో 10 నుంచి 12% ముస్లిం జనాభా ఉంది. ముస్లింల యొక్క ప్రాతినిధ్యం ఎట్లాగో కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ముస్లింల యొక్క ప్రాతినిధ్యంలో చాలా నర్మగర్భంగా పూర్తిగా మంత్రివర్గ విస్తరణలో ఎలాంటి ప్రాతినిధ్యం లేకుండా చేస్తుంది. ఈవెన్ టికెట్లు ఇవ్వడంలో కూడా ముస్లింలకు చాలా ఆచితూచి ఇస్తారు బీజేపీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ కనీసం ముస్లిం సామాజిక వర్గం బలంగా ఉన్న తెలంగాణ లాంటి రాష్ట్రంలోనైనా టికెట్లు ఇవ్వడంలో కావచ్చు, అట్లాగే మంత్రివర్గ విస్తరణలో ఒకవేళ ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ లేరనుకోండి, ఎమ్మెల్సీని చేసి కనీసం మంత్రివర్గంలో ఒకరికి స్థానం కల్పించవలసిన అవసరం అయితే ఉంది. అట్లాగే ఎస్టీల నుంచి ఇంకొక వర్గం, ఇంకొక లంబాడ సామాజిక వర్గం, వాళ్ళకు కూడా ఒక ప్రాతినిధ్యం రావాల్సిన అవసరం ఉంది. ఈ ఉన్నట్టు దాంట్లో నెక్స్ట్ ఇవాళ బీసీలలో కూడా ముదిరాజుల నుంచి ఒక సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వచ్చింది. అట్లాగే గౌడ సామాజిక వర్గం నుంచి మనకు పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్గా ఉన్నారు. పద్మశాలి, అట్లాగే వారి భర్త మున్నూరు కాపు కాబట్టి కొండా సురేఖ గారు. మరి బలమైనటువంటి యాదవ సామాజిక వర్గం నుంచి ఇంకా ప్రాతినిధ్యం లేదని, అట్లాగే మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం లేదనేటువంటిది ఉంది. అట్లా మంత్రివర్గ విస్తరణలో భాగంగా జనసంఖ్య ఉన్నటువంటి వాళ్ళకి ప్రాతినిధ్యం ఇవ్వాలి అని కనుక అనుకుంటే ఈ యాదవ సామాజిక వర్గం నుంచి కానీ, లేదంటే ముదిరాజు మన మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి కానీ తీసుకోవచ్చు. లేదా పార్టీ వ్యవస్థాగత నిర్మాణంలో యాదవులకు మున్నూరు కాపులకు పార్టీ వ్యవస్థగత నిర్మాణంలో ఒక క్రియాశీలకమైనటువంటి అధికారాన్ని నిర్వహించేటువంటి పదవులలో మున్నూరు కాపుల్ని యాదవులను పెట్టి బీసీలలో జనాభా సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ బట్ ప్రాతినిధ్యం కలిగి ఉన్నట్టు, ఉదాహరణకు చాకలి ఉన్నారు. ఇప్పుడు అక్కడ హన్మకొండ నుంచి సారయ్య గారు ఉన్నారు. అట్లాగే మొట్టమొదటిసారిగా షాద్నగర్ నుంచి శంకర్ గారు ఒక చాకలి సామాజిక వర్గం నుంచి అంటే ఎమ్మెల్యేగా ఎన్నికైనాడు. కాబట్టి ఇట్లాంటి చాకలి లేదా మంగలి అంటే ఇంతవరకు మంత్రివర్గ విస్తరణలో పెద్దగా ప్రాతినిధ్యం లేని వాళ్ళకు కూడా ఎస్సీలలో ఎట్లయితే ఎస్సీ బలమైనటువంటి మాలా మాదిగలకు ఒక్కొక్కటి ఇచ్చి ఇతర సమూహాల నుంచి మోచి నుంచి తర్వాత మాలదాసు నుంచి ఎట్లయితే ఇచ్చినారో బీసీలలో కూడా కేవలం జనసంఖ్య ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే మంత్రి పదవులు ఇస్తాం అనేటువంటిది కాకుండా సామాజిక న్యాయ సూత్రాన్ని ఇంకా సూత్రబద్ధంగా ఇంకా చాలా లోతుగా విశ్లేషించినప్పుడు కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు జనాభా తక్కువ ఉన్నప్పటికీ ఈ మోస్ట్ బ్యాక్వర్డ్ ఎంబీసీల నుంచి కూడా ఒకరికి మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేటువంటిది నా యొక్క ప్రతిపాదన. ఏదేమైనప్పటికీ ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ మంత్రివర్గ విస్తరణలో రెడ్లకు అన్యాయం జరిగిందని, వెలమలకు అన్యాయం జరిగింది అనేటువంటి చర్చ ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. దాన్ని పెద్దగా ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. కేవలం డబ్బు ఉంటే మాత్రమే మంత్రివర్గంలో ఉండాలని, లేదంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే రెడ్లు కాబట్టి రెడ్లు ఎంతమంది అయినా మంత్రివర్గంలో ఉండవచ్చు అనేటువంటి ఈ పాతకాలపు ఆలోచనల్ని పక్కన పెట్టి కొత్తగా వస్తున్నటువంటి సామాజిక చైతన్యాన్ని గౌరవించేటువంటి ప్రయత్నాన్ని రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు పాటించవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు.